నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. TTD సంచలన నిర్ణయం తీసుకుంది. హిందువుగా డిక్లరేషన్ ఇచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నంత కాలం హిందూ ధర్మానికి కట్టుబడి ఉంటాను, హిందూ ధర్మంలోనే కొనసాగుతాను అంటూ సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చిన AEO Rajasekhar Rao బాబు చర్చికి వెళుతున్నట్లు పూర్తి దర్యాప్తు చేసిన తర్వాత చర్చికి వెళుతున్న రాజశేఖర్ బాబు ఏఈఓని సస్పెండ్ చేస్తున్నట్టుగా కూడా చెప్పింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అన్య మతస్థులు పని చేయడానికి వీలు లేదు, హిందూయేతర మతాన్ని ఆచరిస్తున్నారు అనే వాళ్ళు ఉండకూడదు అంటూ గతంలోనే 18 మందికి సంబంధించి ఇతర శాఖలకు బదిలీ అవుతారా లేకపోతే సెల్ఫ్గా విఆర్ఎస్ తీసుకోండి అంటూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అయితే చాలా క్లియర్గా చెప్పింది. అయితే హిందూయేతర మతాన్ని ఆరాధిస్తున్నాడనే కారణంతో చర్చికి వెళ్ళిన ఏఈఓని సస్పెండ్ చేశారు. దీనికి కారణం లేకపోలేదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న వాళ్ళకు సంబంధించి డిక్లరేషన్లో నేను హిందువుని అని ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఉద్యోగం సంపాదించి నేను హిందువుగానే ఉంటాను అని ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మోసం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చే ప్రతి పైసా హిందూ సనాతన ధర్మాన్ని నమ్ముతున్న హిందువులు విరాళంగా అందిస్తుంది. అలాంటి హిందూ సొమ్ముతోటి ఏఈఓగా సకల భోగాలను అనుభవించుకుంటూ అన్య మతాలకు సంబంధించిన క్రిస్టియానిటీకి సంబంధించిన ప్రార్థనా మందిరాలకు వెళుతూ దానికి అక్కడ కూర్చొని చర్చిలోకి వెళుతున్న పూర్తి వివరాలను సేకరించిన తరువాతే తిరుమల తిరుపతి దేవస్థానం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నట్టు విజిలెన్స్ నివేదికలో కూడా వెల్లడైంది. TTD AEO Rajasekhar Rao బాబుని సస్పెండ్ చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. పుత్తూరు సిఎస్ఐ చర్చిలోకి వెళ్తున్న అక్కడ కూర్చున్న దృశ్యాలు కూడా చాలా క్లియర్ గా బయటకు వచ్చాయి. ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నట్టుగా కూడా విజిలెన్స్ నివేదికలో వెల్లడైంది. గతంలో 18 మంది అన్య మతస్థులను గుర్తించారు. వారిని వేరే శాఖకు లేదా బీఆర్ఎస్ తీసుకోమని కూడా చాలా క్లియర్ గా చెప్పింది. కానీ కొందరు పేరుకు హిందువుగా చెప్పుకుంటూ హిందువులలో కులాలకు సంబంధించిన సర్టిఫికేట్స్ ఉన్నాయి కాబట్టి ఆ సర్టిఫికెట్ల ఆధారంగా ఉద్యోగాలను సంపాదించవచ్చు అనే ఒకే ఒక్క అవసరం కోసం హిందూ ధర్మాన్ని బయటకు చూపిస్తూ అన్య మతాలకు సంబంధించిన నిర్వహణలో పాల్గొంటూ అన్య మతస్థులుగా బతుకుతూ వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్న ఇలాంటి దుర్మార్గులు అనేక మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో అన్య మతాలను అవలంబించడం జరిగింది అనే కారణంతో AEO Rajasekhar Rao బాబుని సస్పెండ్ చేశారు. ఉద్యోగంలో చేరేటప్పుడే హిందూ అని సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చాడు. అంతేకాదు హిందూగానే కొనసాగుతానని కూడా చెప్పాడు. పూర్తి సమాచారం విచారణ తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా అక్కడ అధికారులు అయితే చెబుతున్నారు.
ఈ AEO Rajasekhar Rao బాబుకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక కంప్లైంట్ అందింది. రాజశేఖర్ బాబు అనే వ్యక్తి హిందువు కాదు, ఈయన హిందూ ముసుగులో క్రిస్టియానిటీని అవలంబిస్తున్న ఒక వ్యక్తి. ఈయన చర్చిలకు వెళ్తాడు, ప్రార్థనలు చేస్తాడు, ఉద్యోగం కోసం మాత్రమే హిందువుని అని చెప్పుకుంటున్నాడు అంటూ ఏదైతే కంప్లైంట్ వచ్చిందో ఆ కంప్లైంట్ని విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టారు. విచారణలో పూర్తి ఫొటోస్, అంటే ఈ రాజశేఖర్ బాబు పుత్తూరు సిఎస్ఐ చర్చి లోపలికి వెళ్తున్న ఫోటోలను, అలాగే పుత్తూరు సిఎస్ఐ చర్చి లోపల కూర్చున్న ఫోటోలను కూడా బయటికి తీసి, అది ఒక ఆదివారం కాదు, రెగ్యులర్గా అబ్జర్వ్ చేసి విజిలెన్స్ అన్ని రకాల ఆధారాలను సేకరించిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మోసం చేస్తున్నాడు, అన్యమతస్థుడికి ఇక్కడ ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోము, అర్హత లేదు అంటూ సస్పెండ్ చేశారు. బిఆర్ నాయుడు అంటే ప్రభుత్వం మారిన తర్వాత, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బిఆర్ నాయుడు తీర్మానంలో చాలా క్లియర్గా ఉంది, హిందూ ఏతరులు ఎవరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో పని చేయకూడదు అనే గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు. దానికి కారణం లేకపోలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రభుత్వం నడుపుతోందో మరొకటి నడుపుతుందో కాదు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నడుపుతోంది హిందువులు. హిందువులు ఎంతో భక్తి పారవశ్యంతో మొక్కుబడిగా విరాళాలను అందిస్తూ ఉంటే ఆ విరాళాలతో తిరుమల తిరుపతి దేవస్థానం నడుస్తుంది. అలాంటి హిందువుల విరాళాలతో నడుస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మం మీద నమ్మకం లేని వాళ్ళు పని చేయడానికి వీలే లేదు. పొద్దున లేస్తే రాముని తిడుతూ, కృష్ణుని తిడుతూ, అమ్మవారిని తిడుతూ, వెంకటేశ్వర స్వామిని తిడుతూ సిగ్గుశరం లేకుండా అదే ఆలయాలలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్న నీచులు మస్తు మంది ఉన్నారు. ఇలాంటి రాజశేఖర్ బాబు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళను వెంటనే గుర్తించి అన్యమతస్తులు ఎవరైనా సరే ఉద్యోగంలో ఉంటే వాళ్ళని వేరే డిపార్ట్మెంట్కి పంపించండి, కాదని చెప్పట్లేదు, వాళ్ళు ఉద్యోగాలు చేయొద్దు అని చెప్పట్లేదు. కానీ హిందూ ధార్మిక సంస్థలలో, హిందూ ధార్మిక ఆలయాలలో పనిచేయకూడదని మాత్రమే చాలా క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి ఇదే దానితోటి గైడ్ లైన్స్ ప్రకారము AEO Rajasekhar Rao బాబుని సస్పెండ్ చేశారు. పుత్తూరు సిఎస్ఐ చర్చికి సంబంధించి ఈయన వెళ్ళిన సందర్భానికి సంబంధించిన ఫోటోలను విడుదల చేస్తూ మా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న ఈ సంచలన నిర్ణయంపై ప్రతి ఒక్కరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి ఉద్యోగం, ప్రతి సేవ, ప్రతి పైసా అది హిందువుల హక్కు. హిందువులు మాత్రమే పనిచేయాలి. ఎందుకంటే హిందూ ధర్మం మీద నమ్మకం లేని వాళ్ళు అక్కడ పనిచేయడం వల్ల ఆలయం యొక్క పవిత్రత దెబ్బతింటుంది. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న ఈ నిర్ణయాన్ని మేము హర్షిస్తున్నామంటున్నారు. మరి తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద ఫోన్ పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.